హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి నార్మల్ రైస్తో దమ్ బిర్యానీ తయారు చేసి చూపిస్తున్నానండి. మనం ఎప్పుడైనా బిర్యానీ తినాలనిపించినప్పుడు మన ఇంట్లో అవైలబిలిటీగా బాస్మతి రైస్ లేకపోతే ఇలా నార్మల్ రైస్తో కూడా బిర్యానీ తయారు చేసుకోవచ్చండి. అదే టేస్ట్ చాలా బాగుంటుంది, రుచి అనేది. ఒకసారి తయారు చేసి చూడండి. ఇప్పుడు వెడల్పాటి అడుగు మందంగా ఉన్న గిన్నెని తీసుకోవాలి. ఇందులో ధనియాల పొడి, కొద్దిగా పసుపు, ఒక 2 స్పూన్లు కారం, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ గరం మసాలా, ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని వేసుకోండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు ఆయిల్ కూడా వేసుకోండి. వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. నేను చెప్పిన క్వాంటిటీ అనేది ఒక 400 గ్రామ్స్ వరకు ఉంటుందండి చికెను. ఇలా కలిపిన తర్వాత చికెన్ని శుభ్రంగా ఉప్పు వేసి 2-3 సార్లు బాగా నీట్గా కడుక్కుని వాటర్ లేకుండా ఈ చికెన్ అంతా కూడా ఇందులో వేసుకోవాలి. కొంచెం పెద్ద పీసుల్లా ఉంటేనే మనకి బిర్యానీకి బాగుంటుందండి. ఈ మసాలాలన్నీ కూడా మీ చికెన్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న కొత్తిమీర, కొంచెం పుదీనాను కూడా వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఫ్రెష్ పెరుగును వేసుకోండి. ఒక కప్పు పెరుగును వేసుకొని ఈ చికెన్ అంతా కూడా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఫ్రెష్ పెరుగు అయితేనే బాగుంటుందండి, పులిచిన పెరుగు అయితే టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు మనం ఒక గ్లాస్ రైస్ తీసుకుని శుభ్రంగా కడుక్కుని తీసుకోవాలి. చికెన్ని కొద్దిగా ఒక 80% వరకు ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ బాయిల్ చేసుకోవడానికి గిన్నెలో నీళ్ళు తీసుకుని అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, స్టార్ పువ్వు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగి మొగ్గ, హోల్ గరం మసాలా అన్నీ కూడా వేసుకొని మరాఠీ మొగ్గని కొంచెం దంచుకుని వేసుకోండి. ఇలా చీలికలుగా చేసుకున్న 4 పచ్చిమిర్చి, ఉప్పు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. మనకి సీ వాటర్లా ఉండాలండి. ఇలా వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు 2 బిర్యానీ ఆకు, కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా కూడా వేసుకుని ఇప్పుడు ఇందులో మనం నానబెట్టుకున్న రైస్ని వేసుకుని ఒక 80% వరకు రైస్ ఉడకాలండి. రైస్ 80% ఉడికిపోయింది. ఇప్పుడు మనం చికెన్ని ఒక 80% వరకు ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు అందులో ఈ రైస్ని అంతటిని కూడా వాటర్ని సపరేట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు పైన కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, వేయించుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోండి. పైన ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి దమ్ బిర్యానీకి. ఇలా నెయ్యిని వేసుకుని మనం రైస్ వాటర్ ఉంది కదండి, దాన్ని ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు కుంకుమ పువ్వుని వేడి నీళ్ళలో నానబెట్టుకుని, వేడి పాల్లో నానబెట్టుకుని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని మనకి ఆవిరంతా పోకుండా మూతని గట్టిగా కవర్ చేసి ఆ రైస్ వాటర్ని దీని మీద బరువు కింద పెట్టుకోవాలండి. అంతేనండి. ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ని, తర్వాత ఒక 20 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ను ఆఫ్ చేసుకుని ఒక 10 మినిట్స్ అలాగే ఉంచేస్తే మనకి దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుందండి. చాలా ఈజీగా తక్కువ ప్రాసెస్తో ఇలాగా నార్మల్ రైస్తో కూడా దమ్ బిర్యానీ తయారు చేసుకోవచ్చు. సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా నా ఛానల్కి ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.